హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh. Latest Bigg Boss episode review అయితే చూద్దాము. అంటే ఈ మూడో తారీఖు నైట్ జరిగినటువంటి ఎపిసోడ్ రివ్యూ అనమాట. మనకు రచ్చరచ్చ అయితే జరిగిందని చెప్పుకోవచ్చు బిగ్ బాస్ హౌస్లో. ఎక్కువగా చూసుకుంటే మనకు రాత్రి జరిగినటువంటి నామినేషన్స్ సిల్లీ రీజన్స్తోనే నామినేషన్స్ అయితే జరిగాయి అనమాట. అసలు కరెక్ట్ రీజనే కాదు మనకు నామినేషన్స్ చేయడానికి. ఇందులో కూడా చూసుకుంటే మనకు ఎక్కువగా అతి చేసిందంటే మనకు సోనియానే చెప్పుకోవచ్చు. సోనియా అయితే మనకు ఎక్కువగా ర్యాష్గా మాట్లాడడం కానీ, అవతల వాళ్ళని మాట్లాడనివ్వకుండా చేయడం కానీ ఇలా అయితే చేసిందనమాట సోనియా. ఇక దాంతోపాటు మనకు చూసుకుంటే అసలు మనకు నబీల్ అయితే నామినేషన్స్ వేశారు కదా, ఆ నబీల్ అయితే ఆ నబీల్ చేసినటువంటి నామినేషన్స్ అసలు రీజనే లేదు, అసలు రీజనే లేకుండా ఆయన నామినేషన్స్ సిల్లీ కారణాలు. అసలు ఆ సిల్లీ కారణాలు ఏంటో, ఆ నామినేషన్స్ ఏంటో నాకైతే నచ్చలేదు. నబీల్ కూడా మనకు పర్ఫెక్ట్ కాదని చెప్పుకోవచ్చు హౌస్ లో కూడా. ఆయన మళ్ళీ డిపెండ్ అయినాక, అంటే నబీల్ నామినేషన్స్ తర్వాత డిపెండింగ్ మాట్లాడేటప్పుడు ఏంటంటే ఆయన ఆలోచించుకుంటున్నాడు ఏం మాట్లాడాలా, తిరిగి మనం ఏం చెప్పాలా అనేసి. కాబట్టి మనకు అది కూడా సిల్లీ రీజను. ఇక మణికంఠ చూస్తే ఏదో ఆయన ఏదో ఒక లోకంలో ఉన్నట్లు ఉన్నాడు బిగ్ బాస్ హౌస్ లో. మనకి ఏంటంటే మనం బయట ఎలాగైనా ఉండొచ్చు, ఇప్పుడు బిగ్ బాస్ హౌస్కి వచ్చినాక ఏంటంటే అందరితో బాగుండాలనేది పాయింటే, కానీ మనకు ఆయన ఏదో ఏదో లోకంలో ఉన్నట్లు ఉండడం అది కూడా నచ్చలేదనమాట. ఇక మనకు బేబక్ అయితే మనకు అసలు మనకు బిగ్ బాస్ హౌస్కి సెట్టే కాదనే చెప్పుకోవచ్చు అనమాట. అసలు బేబక్క పాత్ర ఏమీ లేదని అనిపిస్తుంది ఇందులో మనకు. అందరే అందుకనే ఎక్కువగా మనకు సోనియా కానీ మన నబీల్ కానీ వీళ్ళంతా కూడా ఏంటంటే మనకు బేబక్కనే నామినేషన్ అయితే చేసి నామినేషన్స్ అయితే చేశారు. ఇక మధ్యలో వీళ్ళు మాట్లాడుకునేటప్పుడు ఏంటంటే నిఖిల్ ఎప్పుడు ఫైరే, నిఖిల్ ఎప్పుడు కూడా ఏంటంటే పెద్ద పెద్దగా అరవడం కానీ ఇలా చేస్తుంటాడు అనమాట, కోపంగా ఇది చేస్తుంటాడు. ఇక మధ్యలో వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు ఏంటంటే సీతకు నిఖిల్కి అయితే పెద్ద వారే జరుగుతుంది అనుకోవచ్చు, ఎక్కువగా ఇద్దరు కూడా అరుచుకుంటూ ఉంటారు. ఇక మధ్యలో మనకు బిగ్ బాస్ కలగజేసుకుని మీరు ఇక్కడ కేవలం నామినేషన్స్ ప్రక్రియ మాత్రమే జరుగుతుంది అని బిగ్ బాస్ చెప్పేసరికి వాళ్ళు సైలెంట్ అయిపోతారనమాట. మనకు ఈ విధంగా అయితే రాత్రి అయితే అసలు సిల్లీ కారణాలతో నామినేషన్స్ వేశారు. ఇక చాలా సిల్లీ కారణాలు అనమాట. ఇక మణికంఠ కూడా ఏం మాట్లాడతాడో ఆయనకే అర్థం కాదు, ఏదేదో చెప్తుంటాడు. ఇది నా ఒపీనియన్ మాత్రమే, చూసినటువంటి ఎపిసోడ్ను బట్టి మీకు రివ్యూ అయితే నేను చెప్తున్నాను అనమాట. చాలా సింపుల్ సిల్లీ కారణాలు అసలు మనకు. మళ్ళీ కూడా మనకు ఆ బేబక్క చెప్తుంది, బేబక్క అసలు ఆయన పేరు నాకు గుర్తు రావట్లేదు, కానీ ఆయన టీ అడిగాడనేసి నువ్వు కిచెన్లో ఏం హెల్ప్ చేయట్లేదు, నువ్వు నీ అంతటి నువ్వు టీ పెట్టుకొని తాగలేవా అనేసి సిల్లీ కారణంతో అతను నామినేషన్ చేస్తుందనమాట. ఇక దానికి కూడా అతను అదే చెప్తాడు, నేను కిచెన్లో కూడా అంతా హెల్ప్ చేశాను. ఆ విషయంలోనే మనకు నిఖిల్ సీత ఇద్దరు కూడా ఎక్కువగా అరుచుకోవడం జరుగుతుంది. ఈ విధంగా అయితే చాలా సింపుల్ సిల్లీ రీజన్స్తో నామినేషన్స్ అయితే వేశారు. ఇక మనకు ఎక్కడైతే సోనియా ప్రేరణ మధ్య కూడా స్టార్టింగ్ అనమాట. సోనియా వచ్చింది, ప్రేరణని నామినేట్ చేస్తుంది. ఇక ఆ నామినేషన్ చేసినప్పుడు మనకు ప్రేరణకు సోనియాకు బిగ్ వార్ అనేది జరుగుతుంది అనమాట. బిగ్ వార్ అనేది నడుస్తుంది. మీరు కూడా ఒకవేళ చూడని వాళ్ళకి మాత్రం నేను చూసినట్టే చెప్తున్నాను, మీరు చూడకపోయినా కూడా ఈ దీంట్లో పాటు మనకు తెలిసిపోతుంది అనమాట మీకు ఈ విధంగా జరిగిందా బిగ్ బాస్. మొత్తం నామినేషన్స్ గురించి అండి. నామినేషన్స్ లో కూడా మనకు కిచెన్ది సగం ఉంది, అంటే వంట వంట ప్రోగ్రాం గురించి, ఏదో పప్పులో కారం ఎక్కువైందని, లేకపోతే పప్పు మాడిపోయిందని, ఇలా చిన్ని సిల్లి సిల్లి రీజన్స్ అనమాట. అలాగే ఇండివిజువల్ గా కుకింగ్ చేసుకోవాలని ఇలా రకరకాల ఆ మనకు అయితే చెప్పుకోవడం జరిగింది. ఇక ప్రేరణకు సోనియా సోనియా అయితే మరి ఎక్కువగా ర్యాష్గా ఏదో హై లెవెల్లో ఆమె ఏదో మాట్లాడినట్టుంది సోనియా, ఆ కాబట్టి కొంచెం అతనే చెప్పుకోవచ్చు, అతిగా మాట్లాడిందని అనుకోవచ్చు. ఇది నా ఒపీనియన్ మాత్రమే, ఎవరిని కించపరిచే ఉద్దేశం లేదు ఇక్కడ. ఎందుకంటే ఒక రివ్యూయర్గా నేనైతే మీకు జెన్యున్ రివ్యూ అయితే ఇస్తున్నాను అనమాట. నాకు అనిపించింది మీకైతే ఇక్కడ చెప్తున్నాను. ఇక మీరు దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటే అలా అనమాట. ఇక ఈ విధంగా అయితే రాత్రంతా కూడా బిగ్ బాస్ హౌస్లో ఈ విధంగా అయితే నడిచిందనమాట. మళ్ళీ ఈ రోజు కూడా నామినేషన్స్ అయితే కొనసాగుతాయి. ఇక ఇప్పుడైతే మణికంఠను ఇద్దరైతే నామినేట్ చేస్తారు. ఇక ఆయనకు రెండు ఓట్లు అయితే వచ్చాయన్నమాట. మనకు బేబక్ అయితే బేబక్ ఎవరు కూడా మనకు సేవ్ చేయలేదు ఇక్కడ. ఎవరైతే మనకు వాళ్ళు ఉన్నారు కదా అక్కడ ఆ మనకు బిగ్ బాస్ హౌస్ కెప్టెన్స్ వాళ్ళైతే ఎవరిని బిగ్ బేబక్ని అయితే సేవ్ చేయలేదు. ఒక ఓటు కూడా ఆ ఒక ఓటు ఏమో వేశారు బేబక్కి, అంతే తప్ప మిగిలిందంతా కూడా నడిచిపోయింది. అలా అయిపోయింది అనమాట ఈ ఎపిసోడ్. ఇక రాత్రికి మళ్ళీ కూడా ఈ రోజు రాత్రికి మరొక ఎపిసోడ్ అయితే రాబోతుంది. మళ్ళీ కూడా నామినేషన్స్ అయితే ఉంటాయి. ఇక ఎవరిని ఎవరిని నామినేట్ చేస్తారు, ఇక ఈ వారంలో ఎవరు ఎలిమినేట్ అవుతారనే జెన్యున్ రివ్యూస్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా వస్తూ ఉంటాయి. ఫస్ట్ రివ్యూ అనమాట నాది ఇది బిగ్ బాస్కి సంబంధించి. తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి, వీడియోస్ని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి జెన్యున్ రివ్యూస్ అంతా కూడా మనకు బిగ్ బాస్కి సంబంధించి బిగ్ బాస్ పూర్తయ్యేంత వరకు కూడా వస్తూ ఉంటాయి. ఇక మీకేమనిపించింది, మీరు ఒకవేళ బిగ్ బాస్ చూస్తుంటే మీకు వచ్చినటువంటి థాట్స్ ఏంటన్నీ కూడా కామెంట్స్లో తెలియజేయండి. అలాగే మనకు మీరు ఒక ఎవరైనా చూడకుండా ఉంటే ఈ వీడియో మీకు చెప్పాను కదా నేను, ఈ రివ్యూనే మీరు చూసినట్టుగా మీకు తెలిసిపోతుంది అనమాట. బిగ్ బాస్ లవర్స్ అందరూ కూడా తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్స్ అయితే చేయండి.